సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్మికులు నిర్వహించిన 16 రోజుల సమ్మె కాలంలో జరిగిన ఒప్పందాలకు వెంటనే జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఏలూరులోని కలెక్టరేట్ వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా AP Municipal Workers and Employees Union గౌరవ అధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ, ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్కు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని, క్లాప్ ఆటోల డ్రైవర్లకు కనీస వేతనం 18,500 ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.